లకు అండగా ఉంటా. ఈ ఏడాదిలోని 1,00,000 మందిని పారిశ్రామికవేత్తలుగా మారుస్తున్నాం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే శ్రీనిధి డబ్బుల పంపిణీలో భాగంగా చంద్రబాబు గారు అయితే ఈ విధంగా అన్నారనమాట. రాష్ట్రంలో డ్వాక్రా మెప్మా సంఘాల్లో 1,13,00,000 మంది ఆడపడుచులు ఉన్నారు. 26,000 కోట్ల మూలనిధితో మహిళల సత్తా ఏమిటో చూపించారు. మీకు 1,00,000 కోట్లు అప్పు కావాలంటే బ్యాంకులు క్యూ కట్టి ఇచ్చే స్థాయికి చేరారు అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. మీకు మున్ముందు కూడా ప్రభుత్వం నుంచి అన్ని విధాలా తోడ్పాటు అందిస్తామని, పొదుపు సంఘాలు ఆన్లైన్లోనే రుణాలు తీసుకునే అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. సో మొత్తంగా ఈయన అందరినీ కలిశారన్నమాట. అందరినీ కలిసి మాట్లాడడం జరిగింది. డ్వాక్రా మెప్మా నా మానస పుత్రికలు అని చెప్పేసి అన్నారు. డ్వాక్రా మెప్మా సంఘాలు నా మానస పుత్రికలు. 1995లో నేను సీఎం అయ్యాక మహిళా అభ్యున్నతి కోసం డ్వాక్రా సంఘాలు పెట్టా. ఆ రోజు మీరు రోడ్డుపైకి వస్తుంటే మగవాళ్ళు ఎగతాళి చేశారు. వేల మందితో సమానమైన ధైర్యం చెప్పా. రాబోయే రోజుల్లో మీ ఇంట్లో మీ మాటే వింటారని భరోసా కల్పించా. నా మాట నమ్మి ముందడుగు వేశారు. మీరు రూపాయి పొదుపు చేస్తే అన్నగా మరో రూపాయి కట్నం రివాల్వింగ్ ఫండ్గా ఇచ్చా. మీ సంపాదనతో పిల్లలను పైకి తెచ్చి కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలిచాను. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో 89 లక్షల మంది డ్వాక్రా, పట్టణ ప్రాంతాల్లో 20 లక్షల మంది మెప్మా సంఘాల్లో ఉన్నారు. వీరిలో 57 లక్షల మంది కుటుంబానికి ఆధారమయ్యారు. బ్యాంకులో రుణాలు తీసుకొని నిజాయితీగా తిరిగి చెల్లించాలన్న నా మాటను మీరు చక్కగా పాటించారు. 2024-25లో మహిళలు శ్రీనిధి నుంచి 46,590 కోట్లు, ఈ ఏడాది ఇప్పటివరకు 31,175 కోట్లు బ్యాంకు రుణాలు తీసుకున్నట్లు లెక్కలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. 26,000 కోట్ల రివాల్వింగ్ ఫండ్ ఉన్న ఏకైక సంస్థ మా ఆడబిడ్డల సంస్థ మీద గర్వంగా అయితే ఉందన్నమాట. ఆడపడుచుల వద్ద శ్రీనిధిలోనే 1,782 కోట్లు కార్పస్ ఫండ్ అయితే ఉంది. ఏటా 5,200 కోట్లు టర్న్ ఓవర్ అయితే చేస్తూ ఉన్నారు. ఎంత గొప్ప మహిళలకు సంబంధించి ఇంతకన్నా ఏం ఇవ్వగలుగుతాం. సో తొందరలో మీరందరూ షాపింగ్ మాల్స్, ఆన్లైన్ మార్కెటింగ్ అయితే ఎదగాలని చెప్పేసి అన్నారన్నమాట. ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా తొందరలోనే అయితే బాగా చేస్తామన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.